హాయ్ అండి. ఈవేళ ఇది పెళ్లి కార్డు ఎక్కడ పాత వాటిల్లో ఎక్కడో దాచేశాను. పెళ్లి కార్డు అయితే మాత్రం కనపడింది, భద్రంగా దాచాను. మిగతా వాళ్ళవైతే మనం ఒక నెల 2 నెలలు ఉంచేసుకుని పక్కన పడేస్తాం, ఫోన్ నెంబర్లు అవి తీసేసుకుని పక్కన పడేస్తాం అనమాట. అసలు ఈ కార్డు పాడేసే విధం కూడా మీకు అనిపించదు, ఎంత యూస్ఫుల్ అవుతుంది అంటే. చాలా రోజులు అయిపోయింది, కలర్ కూడా బాగా మారిపోయింది. 4 ఇయర్స్ అయిపోయిందండి. ఎప్పుడో చూడండి, 2020లో అయింది పెళ్ళి, కరోనా టైంలో అనమాట. అయితే కరోనా తగ్గుతున్న టైంలో ఈ కార్డు నేను ఎందుకు దాచానంటే బ్లాక్గా అయిపోయింది బాగాను. కార్డు ఇది ఒక్క 5 నిమిషాలు వాటర్లో వేసేస్తే ఇది నల్లగా ఉన్నవి ఏంటి అనుకుంటే తులసి విత్తనాలండి. ఎంత యూస్ఫుల్. అందరూ పెళ్ళైన తర్వాత కార్డు బయట మన కార్డు అయితే మనం ఉంచుకుంటాం, మిగతా వాళ్ళు ఎవరివి కూడా మనం ఉంచుకోం, ఎందుకు మనకు అవసరం లేదు కదా అని చెప్పి పెంటల మీద పడేస్తాం. అది చాలా తప్పు అని రుజువు చేయటం కోసమే ఇలాంటి కార్డు యూజ్ చేశారండి నిజంగానే వాళ్ళు. ఎవరో కాదు, మా బావగారు వాళ్ళదేనండి కార్డు. నీళ్ళలో ముంచేస్తే ఈ విత్తనాలు అన్నీ వచ్చేస్తాయి. ప్లస్ ఈ పేపర్ ఎలాగా ఇదైపోతుంది కదా వాటర్ తడవగా, నేను విత్తనాలన్నీ మొక్కలు వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ మొత్తం తులసి విత్తనాలేండి. ఇలా 2 కార్డులు ఇచ్చారు. ఒకటి ఆల్రెడీ అప్పుడు యూజ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ఇంకోటి అనమాట. ఇలాంటి ఆలోచన అనేది చాలా గ్రేట్ అండి. మీరు ఎప్పుడైనా సరే వెడ్డింగ్ కార్డు ఇలాంటి పర్పస్తో చేయించుకుంటే కూడా చాలా మంచిది. ఇలాంటి ఆలోచన వచ్చినందుకు కూడా నిజంగా హ్యాట్సప్ చెప్పచ్చండి. ఎవరికైనా ఏదైనా వస్తువు ఇచ్చామంటే పనికొచ్చే విధంగా ఉండాలి అంటూ ఉంటారు చూసారా పెద్దలు, ఇది అదే అనిపిస్తుంది నాకు. ఇన్ని రోజులైనా సరే జాగ్రత్తగా భద్రపరిచామంటే ఇది ఒక రకంగా మనకి ఉపయోగపడుతుందనే కదండి.